ప్రత్యేకంగా దేవుని మందిరానికి వస్తున్నామని అంటే ఖచ్చితంగా నేను మార్పు చెందాలన్న మనసుతో రండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నీ మీద విచారణ చేస్తాడు. ఎందుకు నువ్వు మారలేదు? ఎందుకు నీ మనస్సును మార్చుకోలేదు? ఎందుకు అబద్ధములతోనే బ్రతుకుతున్నావు? ఎందుకు వ్యసనములతోనే బ్రతుకుతున్నావు? ఎందుకు వేశ్యల గుండా పరుగులు తీస్తున్నావు? ఎందుకు వ్యభిచారపు కొంపల్లోనికి వెళ్తున్నావు? ఎందుకు మద్యపానం సేవిస్తున్నావు? ఇంతగా దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పటికీ ఆ వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి బ్రతకకుండా ఎందుకు నీ ఇష్టానుసారంగా బ్రతికి శిక్షకు పాత్ర వహిస్తున్నావు అని చెప్పి దేవుడు అడుగుతాడు అడుగుతాడు. ఆకానికి అడిగాడు. ఆకాను తప్పించుకుందాం అనుకున్నాడు, కానీ ఆకాని యొక్క పితరుల పేర్లతో సహా బయట పెట్టేశాడు దేవుడు. హల్లెలూయా. తప్పించుకుందాం, ఇంతమంది ఉన్నారులే, ఇంతమందిలో నేను ఎక్కడ దొరుకుతానులే, ఇంతమందిలో ఎవరు నన్ను చూస్తాడులే, ఇంతమందిలో నేను ఎవరికి కనబడనులే అనుకున్నాడేమో ఆకాను. కానీ దేవుడు మాత్రం తన జీవితంలో జోక్యం చేసుకోవడం ప్రారంభించినప్పుడు ఆకాను యొక్క పితరులతో సైతం వారి పేర్లన్నీ బయట పెట్టేశాడు. అంతే. అది పాపమని తెలిసి దాన్ని కప్పేసుకుంటూ వస్తున్నావేమో, అది తప్పని తెలిసి దాన్ని ఎవరు చూడలేదని చెప్పి ఇంకా ఏమీ కాదని చెప్పి దాన్నే పెనవేస్తున్నావేమో. వద్దు, ఒకరోజు అది నీ ప్రాణం మీదకి రాబోతుంది. యథార్థంగా బ్రతకడానికి ఇష్టపడు దేవుని సంఘానికి వచ్చినటువంటి నీవు.